హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో రాగి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. రాగి మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. దీంట్లో ఐరన్, కాల్షియం చాలా పుష్కలంగా ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా మంచి యూస్ఫుల్ ఉంటుందండి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా రాగిని లడ్డూల్లాగా కాకుండా కూడా జావలాగా చేసుకోవచ్చు, అలాగే రాగి ముద్ద ప్రిపేర్ చేసుకోవచ్చు, రాగి రొట్టెలు, ఇంకా దీంతో రాగి పిండితోటి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కేక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. రాగి బెల్లం కలుపుకొని ఈ రాగి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేవి వేంపుకోవచ్చు. రాగిని డైరెక్ట్గా పిండి ముద్దలాగా చేసుకొని తిన్నా కొంచెం నోటికి అంటుకుపోయినట్టుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. సో దీంట్లో నేను యాడ్ చేసినవి బాదాం, జీడిపప్పు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, పుచ్చకాయ గింజలు, అలాగే గుమ్మడి గింజలు ఇవి యాడ్ చేశానండి. మీకు నచ్చితే దీంట్లో కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వాటన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకొని దీంట్లోకి ఇంకాస్తగా నెయ్యి వేసేసుకొని నేను ఇక్కడ హాఫ్ కేజీ రాగి పిండి అనేది తీసుకున్నాను. నేను బయట స్టోర్లో కొనుక్కొని వచ్చిందేనండి. మనకి ఇంకా హెల్తీగా కావాలంటే రాగులు తీసుకొని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి వాటిని మనము గిర్ని పట్టించుకోవచ్చు. సో ఈ రాగి పిండిని మొత్తం ఆ నేతిలో మధ్య మధ్యలో నేతిని కూడా యాడ్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఈ విధంగా మనం పొడి కట్టుకొని కూడా పక్కకు పెట్టేసుకొని మనకి నచ్చినప్పుడు లడ్డూలాగా కానీ లేదంటే జావా ఇంకేమైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి నేను కొద్దిగా దీంట్లో వచ్చేసి ఎండు ఖర్జూరాన్ని మిక్సీ పట్టి పొడి వేస్తున్నాను. సో దీనివల్ల కూడా కొంచెం బాగుంటుంది, మనకి తింటేప్పుడు ఆ చిన్న చిన్న పలుకులు తగిలి టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇది పూర్తిగా వేగిన తర్వాత మనకి మంచి వాసన అనేది వస్తుంది. సో ఇదంతా బాగా వేగిన తర్వాత హాఫ్ కేజీ పిండికి నేను వచ్చేసి ఇక్కడ 400 గ్రామ్స్ బెల్లం అనేది ఇలా తురిమి పెట్టుకున్నాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టేసుకున్నాను, కచ్చా పచ్చగా కొంచెం పలుకుల్లాగా ఉండేలాగా పట్టుకోవాలి. కొన్నింటిని సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను లాస్ట్లో. సో ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దాంట్లోకే కొంచెం పిండిని అలాగే కొంచెం బెల్లాన్ని మిక్స్ చేసుకుంటూ మొత్తం బెల్లం పిండి అంతా కలిసేలాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. లేదంటే కొంచెం దంచుకునే వాళ్ళు ఉంటే ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని దంచుకోవచ్చు. బెల్లం తొందరగా దాంట్లో కలిసిపోదు కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగానే ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. కొంచెం రాగి పిండి, కొంచెం బెల్లము, అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకుంటూ వేసేసుకొని ఈ పిండిని అనేది ఈ విధంగా మిక్స్ చేసుకొని దీంట్లోకి మనం నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. మనము ఈ విధంగా చేసి పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, సేమ్ మినప సున్నుండల్లాగానే పిండిని ప్రిపేర్ ఏ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఈ పిండితోటి మనము దీన్ని స్టోర్ చేసుకున్న మనకి 15 డేస్ వరకైనా స్టోర్ ఉంటుందండి, ఏమీ పాడవదు. దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసాను. వేయించినవే సన్నగా కట్ చేసి దీంట్లో కలిపేసుకున్నాను. తినేటప్పుడు అలా పలుకులు తగిలినా బాగుంటుంది టేస్ట్ అనేదని.
మీకు నచ్చకపోతే మొత్తం కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ని. సో ఈ విధంగా మనకు కొంచెం ముద్దలాగా వచ్చేస్తుంది వేడి మీద. దాంట్లోకి కొంచెం కరిగించుకున్న నెయ్యి వేసేసుకొని నేను పైన పైన మాత్రమే ఉండల్లాగా చుట్టేసుకున్నాను. సో మనకి ఈ పిండంతా మిగిలిపోతుంది కదా, ఎన్ని కావాలో అన్ని మనం ఉండలుగా చుట్టుకొని మిగిలిన పిండిని అంతా స్టోర్ చేసుకొని దాంతో కుకీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, కేక్స్ ప్రిపేర్ చేయొచ్చు, రాగి జావా చేసుకోవచ్చు, రాగి ఇడ్లీ చేసుకోవచ్చు. ఇలా మనం స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు వెరైటీస్ అనేవి అన్నీ కూడా చేసుకోవచ్చండి, ఏమీ పాడవదు. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇలా రాగి పిండితోటి ఇలా రకరకాలుగా ఐటమ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఇలా రాగి లడ్డూలు, అలాగే రాగి జావా కాకుండా ఇంకా రాగి ముద్దలాగా కూడా ప్రిపేర్ చేసి తినొచ్చండి. అది కూడా చాలా హెల్దీ. అలాగే మనకి ఈ రాగిని తీసుకోవడం వల్ల మనకి చాలా ఐరన్, కాల్షియం కూడా చాలా వస్తుంది. ఐరన్ లోపం, కాల్షియం లోపం ఉన్న వాళ్ళకు కూడా డైలీ ఇలా రాగి జావా కానీ ఇలా లడ్డూలు కానీ తినడం కూడా చాలా హెల్దీ. రాగి రొట్టె కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అది కొంచెం ప్రాసెస్గా ఉంటుంది. సో దాన్ని కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. నేను అవి కూడా ముందు ముందు వీడియోలో అనేవి పోస్ట్ చేస్తాను. అలాగే ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు అండి. అది కూడా మనకి షుగర్ అనేది చాలా కంట్రోల్కి వస్తుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా మంచి డెవలప్మెంట్ అనేది ఉంటుందండి ఇలా రాగి తీసుకోవడం వల్ల. పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకి, ఎదిగే పిల్లలకి, చంటి పిల్లల దగ్గర నుంచి పెట్టుకోవచ్చండి. అంటే 1 ఇయర్ బేబీస్ నుంచి ఎవరికైనా ఇలా రాగి పిండి అనేది యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన పిండిని నేను స్టోర్ చేసుకొని వాటితో మిగిలిన ఐటమ్స్ అన్ని కూడా ప్రిపేర్ చేశాను. అవి కూడా ముందు పోస్ట్ చేస్తాను. Thank you for watching.